హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మాడల్ చెరువు కట్ట, మా ఇంటి దగ్గర మాడల్ చెరువు కట్ట ఫ్రెండ్స్. ఇంకా ముందుకు వెళ్దాం పదండి ఫ్రెండ్స్. ఇలా ఇంకొద్దిగా ముందుకు వెళ్ళగానే అక్కడ ఇండ్లు ఉంటాయి ఫ్రెండ్స్, వెళ్దాం పదండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇండ్లు ఉన్నాయి. ఇలా దిగి ముందుకు వెళ్ళిపోవాలి. కానీ ఇక్కడ చెరువు కట్టకు ఆనించుకొని ఎలా కట్టుకున్నారో అర్థం కాలేదు. ఒకవేళ కట్ట తెగిపోతే ఎలా ఫ్రెండ్స్? ఇంకొద్దిగా ముందుకు వెళ్ళగానే ఇంకో ఇల్లు ఉంటుంది, చూపిస్తాను పదండి ఫ్రెండ్స్. అదైతే దగ్గరలో ఆనించుకొని ఉంటుంది. ఇదైతే చెరువు కట్ట ఫ్రెండ్స్. ఇగో లోపల చెరువు ఇక్కడ, ఇగో ఇది ఇల్లు ఫ్రెండ్స్. ఇలా ఆనించుకొని కట్టేసుకున్నారు ఫ్రెండ్స్. ఒకవేళ నీళ్ళు చెరువు కట్ట తెగిపోయి ఇంట్లోకి వెళ్ళిపోతే ఇలా ఫ్రెండ్స్. ఇక్కడ ఎంట్రన్స్ అయితే లేదు ఫ్రెండ్స్. ఇక్కడ చిన్నగా ఒక గేట్ అయితే ఉంది. ఇలా వెళ్ళిపోతారు కావచ్చు ఇంట్లోకి ఇంట్లోకు నాకైతే తెలియదు. ఇంకొద్దిగా ముందుకు వెళ్ళగానే అక్కడ ఒక ఉర్దూ మీడియం స్కూల్ ఉంటుంది ఫ్రెండ్స్, చూపెడతా పదండి ఫ్రెండ్స్. అంతలోపు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ స్కూల్ ఉంది ఫ్రెండ్స్. ఇగో ఇదే అండి స్కూల్, ఉర్దూ మీడియం స్కూల్ అండి ఫ్రెండ్స్ ఇది. ఇలా ఇంకొద్దిగా ముందుకెళ్తే అక్కడ బెంచెస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదైతే ఉర్దూ మీడియం స్కూల్. ఇందులో అయితే ఓన్లీ ఉర్దూ మీడియం అంటే ఓన్లీ హిందీ చెప్తారు ఫ్రెండ్స్, ఉర్దూ చెప్పేస్తారు, ఇంకేది చెప్పరు. ఇదైతే ఇగో చెరువు కట్ట ఫ్రెండ్స్. ఇలా నీళ్ళు చాలానే ఉండేది కానీ ఇప్పుడు ఎండాకాలం ఎండిపోయింది. ఈ చెరువు కట్ట మీద రోడ్ అయితే ఎవరు వేయలేదు ఫ్రెండ్స్. మొత్తం ఇలా ఉంది రోడ్డు, ఇలా మొత్తం రాళ్ళతో నిండిపోయింది, కంకర మొత్తం పైకి వచ్చి. ఇది ఫ్రెండ్స్ పరిస్థితి అయితే ఇలా ఉంది కట్ట. ఇంకా పదండి ముందుకెళ్ళిపోదాం. ఇక్కడ ఒక బెంచ్ ఉంది కానీ ఇది చెట్లల్లో ఉంది, ఎవరన్నా బయటకు వేస్తే బాగుండు. ఈడ ఇంకో దారి ఉంది ఫ్రెండ్స్. ఇంకా ముందుకెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్. ఇలాగా కొద్దిగా ఇక్కడ కూర్చునడానికి బెంచ్ ఉంది కానీ ఇది చెట్లల్లో ఉంది, ఎవరైనా తీసి బయటకు వేస్తే బాగుండు. ఇదైతే చెరువు కట్ట ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇగో ఇదండి ఫ్రెండ్స్ చెరువు కట్ట. ఇక్కడ కొన్ని నీళ్ళు ఉన్నాయండి ఫ్రెండ్స్, ఇక్కడనే ఉన్నాయి, ఇంకా మిగతా ఇక్కడ ఏ చోట్ల లేవు. ఇగో ఇక్కడ బీర్ బాటిల్స్ వేశారు లోపట. మీకు అవుపిస్తుందో అవుపిస్తలేదో తెలుస్తలేదు కానీ లోపల బీర్ బాటిల్స్ వేశారు. అక్కడ చూడండి ఫ్రెండ్స్, చిన్నగా ఇలా కలుషితం చేస్తున్నారు నీరును. ఇది ఫ్రెండ్స్ చెరువు పరిస్థితి. ఇలా ఇలా చాలా చేపలే ఉండేది, ఇలా ఎండిపోయి ఏమైనాయో తెలియదు. ఇంకా ముందుకు వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్. ఇక్కడ ముందు ఇంకా ఉంది. వర్షం పడితే ఇగో ఇలా నిండి ఇలా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇంతమంది చూపెట్టినా కదా, అక్కడ నిండితే ఇలా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇలా వచ్చేసి ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోతాయి water. Please subscribe more videos, like, share, comment. Video అయితే ఎండ్ అయిపోయింది ఫ్రెండ్స్.